టైంలో అనవసరమైన ప్లేస్లో మనల్ని ఇరికిస్తూ ఉంటారు. మనకి ఇరిటేషన్.
ఈ వీక్ అయితే దివ్య ఎలిమినేట్ అయిన టాక్ అయితే వినిపిస్తూ ఉంది. అయితే యాక్చువల్గా అంటే దివ్య గారు లాస్ట్ వీకే ఎలిమినేట్ అవ్వాల్సిన విషయం అందరికి తెలిసిందే. ఇక అయితే లాస్ట్ వీక్ లాగే ఈ వీక్ కూడా దివ్యకైతే ఎలిమినేట్ అవ్వడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంది. ఓటింగ్ అయితే తక్కువగా పడింది. అయితే ఈ వీక్ దివ్య ఎలిమినేషన్ అయితే కన్ఫర్మ్. అయితే ఉన్నది మనకు చాలా తక్కువ టైం కాబట్టి డబుల్ ఎలిమినేషన్ కూడా పెడతారనే టాక్ అయితే వినిపిస్తూ ఉంది. అయితే దివ్య తర్వాత లీస్ట్ పొజిషన్లో ఉంది సంజన అండ్ సుమన్ శెట్టి. వీరిద్దరిలో కూడా ఒకరు ఎలిమినేట్ అయ్యే ఛాన్స్ ఉంది డబుల్ ఎలిమినేషన్ ఉంటే. అయితే ఈ వీక్ వచ్చేసి కళ్యాణ్ పడాల అండ్ తనుజ వీరిద్దరు టాప్ టూలో ఉండే ఛాన్స్ ఉంది. టాప్ త్రీలో వచ్చేసి ఇమాన్యుయల్ ఉండే ఛాన్స్ ఉంది. అలాగే టాప్ ఫోర్లో భరణి గారు ఉండే ఛాన్స్ ఉంది. టాప్ ఫైవ్లో డీమాన్ పవన్ ఉండే ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అలాగే లీస్ట్ పొజిషన్లో దివ్య గారు ఉన్నారు కాబట్టి ఈ వీక్ కన్ఫామ్గా దివ్య ఎలిమినేషన్ ఉంటుంది. అయితే ఈ ఈసారి సీజన్ నైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి బిగ్ బాస్ ఏదైనా సస్పెండ్గా క్రియేట్ చేసి ఉంటే మళ్ళీ సేవ్ అయ్యే ఛాన్స్ ఉంది అని కామెంట్లు కూడా వస్తున్నాయి. కానీ మనకి ఉండే ఛాన్స్ తక్కువ కాబట్టి, వీక్స్ చాలా తక్కువ కాబట్టి అలా ఏమి ఉంచరు, పంపించేస్తారు.